సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే.
అందరికీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల శుభాకాంక్ష తెలియజేస్తూ, ఇవాళ చాలా గొప్పదైనటువంటి రోజు durgashtami. మనకు ఆ పేరులోనే ఉంది దుర్గా అమ్మవారు. అయితే మనకు అమ్మవారి యొక్క స్వరూపం, మూల స్వరూపం ఏమిటి అని చెప్పి మనం చర్చిస్తూ ఉన్నాం. ఆమె ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ జగన్మాత సాక్షాత్తుగా ప్రకృతి స్వరూపిణి. ఆ అమ్మ నుండే ఈ పద్నాలుగు లోకాలన్నీ కూడా ఆవిర్భవించినాయి. అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ అంటారు. అంటే ఇది ఒక బ్రహ్మాండం, ఇటువంటి బ్రహ్మాండాలు అనేక ఉన్నాయి మనకు. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం, ఇట్లా ఊర్ధ్వలోకాలు ఎలా ఉన్నాయో అలాగే అతల, వితల, సుతల, రసాతల, మహాతల, పాతాళ, సప్తపాతాళాది అధోలోకాలున్నాయి. ఈ పద్నాలుగు లోకాలు, ఇటువంటి అండాలు, బ్రహ్మాండాలు ఈ సృష్టిలో అనేక ఉన్నాయి. వాటన్నిటికీ కూడా తల్లి సాక్షాత్తుగా ఆ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణైనటువంటి ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా మనం ఆరాధిస్తున్నటువంటి అమ్మవారు ఈ యొక్క తొమ్మిది రోజుల్లో ఆ రాక్షసులందరినీ కూడా సంహారం చేసినటువంటి తల్లి చాలా అత్యద్భుతమైనటువంటి ఈ నవరాత్రి మహోత్సవాన్ని మనం ప్రపంచవ్యాప్తంగా ఆచరిస్తూ ఉన్నాం. ఆమె సాక్షాత్తుగా ఎటువంటిదండి అంటే ఆ అమ్మవారు శత్రువులని సంహరించేటప్పుడు భయంకరమైనటువంటి స్వరూపాన్ని కలిగినటువంటి ఒక మహాకాళీ స్వరూపంగా, అట్లాగే విద్యాబుద్ధుల్ని ప్రసాదించేటువంటప్పుడు, అట్లాగే వాక్కును ప్రసాదించేటువంటి సమయంలో వాగ్దేవతగా, మహాసరస్వతిగా, తెల్లని అయినటువంటి స్వరూపంగా, అట్లాగే సిరి సంపదలను, అష్టైశ్వర్యాలను వసిగేటువంటి సమయంలో మహాలక్ష్మి స్వరూపిణిగా, ఇట్లా వివిధ రూపాల్లో ఆ అమ్మవారు ఈ నవరాత్రుల్లో పూజలు అందుకుంటూ ఉన్నది. అయితే ఈ నవరాత్రుల్లోనే ఎందుకు అమ్మవారిని ఆరాధించాలి, మిగతా రోజుల్లో ఆరాధించకూడదా అంటే అన్ని రోజుల్లో అమ్మవారిని ఆరాధించాలి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు పెద్దలు. అంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం చేతనే ఈ జగత్తు మొత్తం కూడా నడుస్తూ ఉన్నది. ఈ జగత్తు మొత్తం ఆవిర్భవించింది అమ్మవారి వల్లనే, ఈ జగత్తు మొత్తం నడుస్తున్నది, మళ్ళా అమ్మవారిలోనే కలుస్తున్నది. కాబట్టి అటువంటి ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహా సరస్వతీ స్వరూపిణైనటువంటి ఆ అమ్మవారిని ఈ శరదృతువు అంటే, శరత్ అంటే సాక్షాత్తుగా ఆ చంద్రుడి యొక్క కిరణాలు భూమి మీద ఎక్కువగా పడేటువంటి వెన్నెల కాసేటువంటి ఋతువు కాబట్టి ఈ ఆశ్వేజ మాసం అనేది తపస్సుకు చాలా యోగ్యమైనటువంటి మాసంగా పెద్దలు చెప్పారు.
ఆ తపస్సుకు యోగ్యం కాబట్టి ఈ నవరాత్రుల్లో అమ్మవారు మధుకైటభాది రాక్షసులను ఎంతోమందిని, చండముండులు, శుంభనిశుంభాదులైనటువంటి రాక్షసులందరినీ కూడా, మహిషాసురాది రాక్షసుల్ని, రక్తాక్షుడు, రక్తబీజుడు, ధూమ్రలోచనుడు మొదలైన రాక్షసులందరినీ కూడా సంహారం చేసింది. కాబట్టి ఈ తొమ్మిది రోజుల్లో ఒక్కొక్క స్వరూపంగా ఆ జగన్మాతను మనం ఆరాధిస్తున్నాం, భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నాం. కొలిచిన వారికి కొంగు బంగారంగా ఆ అమ్మవారు మూల ప్రకృతి స్వరూపిణి అయినటువంటి ఆ తల్లి అందరికీ ఎవరికి ఏమేమి కావాలో అవన్నీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నటువంటిది. అందులో ఇవాళ durgashtami చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. అమ్మవారు చాలా భయంకరంగా, రౌద్రంగా, అలాగే ఎర్రని వర్ణంలో ఉండేటువంటి తల్లిగా, ఆమె కోపాన్ని కలిగినటువంటి తల్లిగా మనకు కనబడుతుంది. అయితే కోపం మన మీద కాదు, రాక్షసుల్ని సంహారం చేయడానికి మాత్రమే ఆమె అంత భయంకరమైనటువంటి ఉగ్రత్వాన్ని కలిగి ఉంది.
చాలా అద్భుతం, అద్భుతం,
ఎందుకంటే సింహం పిల్ల సింహాన్ని చూసి భయపడదట. కాబట్టి అమ్మవారు రాక్షస సంహారం, మనలో కూడా ఎంతోమంది రాక్షసులు ఉన్నారు, అరిషడ్వర్గాలు అనేటువంటి రాక్షసులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సంహరించడానికి ఆ మూల ప్రకృతి స్వరూపిణిగా అమ్మవారు ఆవిర్భవించింది.
చాలా బ్రహ్మాండమైన వివరణ, చాలా అద్భుతంగా ఉన్నది.